Hi guys, welcome to my channel Pet lover zero seven. Guys, నేను చేసిన పెద్ద తప్పు మీకు చెప్దామని వీడియో చేస్తున్నాను గాయస్. మీరు ఆ తప్పు చేయకూడదని, మీకు ఇలాంటి అనుభవం కలిగి ఉంటే నాకు కామెంట్ చేయండి గాయస్. మీకు ఏ డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై అయితే ఇస్తాను. టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఎగ్స్లోనే పిల్లలు అయితే చనిపోవటం జరుగుతుంది గాయస్. అది అలా ఎలా జరుగుతుంది ఏందనేది నేను బాగా ఆలోచించాను. నాకు ఇదే సిచ్యువేషన్ ఎదురైంది. ఆ డేట్ మనం మర్చిపోవటం వల్ల కానీ, లేక అవి పిల్లలు త్వరగా వన్ ఆర్ టూ డేస్లో రావటం కానీ ఏదో ఒకటి అయితే జరుగుతుంది గాయస్. నేనైతే నేను చూసుకోలేదు, చూసుకోకుండా ఇంకా టైం ఉంది కదా అని వదిలేశాను. అవి ఏం జరిగినాయి అంటే, అవి గుడ్లు అయితే చిట్లిని పిల్లలు రావాల్సి ఉంది. అది నేను చూసుకొని వాటిని కనుక కొంచెం రిమూవ్ చేసినట్టయితే పిల్లలు వచ్చాయేమో. అదొక పెద్ద పెద్ద మిస్టేక్ అయింది. ఆ చనిపోయిన రెండు గుడ్లు పిల్లలు రెండు చనిపోయిన గుడ్లోనే. ఆ చనిపోయింది కూడా చాలా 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 మంచి పిల్లలు గాయస్. అవి థౌజండ్ కేఎం రేసింగ్ పిజియన్స్ గుడ్లు అవి. నాకైతే చాలా బాధ అనిపించింది. మీకు ఇలాంటి అనుభవం ఒకసారి ఈ వీడియో ద్వారా తెలియపరుచుదామని నేను ఈ వీడియో చేస్తున్నాను. అవి డేట్ అయితే కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి గాయస్. రెండు మూడు రోజుల్లో వస్తాయి అనంగా మీరు వాటిని జాగ్రత్త చూసుకోండి. ఏదైనా గుడ్లు చిట్లి రాలేకపోతే మీరే అది జాగ్రత్తగా కొంచెం ఓపెన్ చేసి పెట్టండి గాయస్. అయితే ఇంకొచ్చేస్తాయి, ఇబ్బంది ఏం లేదు. మీరు అవి వస్తాయి కదా అని చూసి కూడా అక్కడ పెట్టేశారంటే నాలాగే చాలా బాధపడతారు. అవి గుడ్లోనే చనిపోయినాయి గాయస్, బయటికి రాలేక. నాకు చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఎందుకునా ఇలా జరిగింది, నేను అవి కొంచెం ఓపెన్ చేస్తున్నా కానీ వచ్చాయి. ఇంతకుముందు అలాగే జరిగింది గాయస్, నేను ఓపెన్ చేశా. కానీ ఈసారి ఏంటంటే నేను చూసుకోలేదు. చూసుకోకపోవటము నాకు ఈ పని ఒత్తిడి కుదరలేదు నాకు కూడా. అది చాలా అంటే చాలా బాధగా ఉంది గాయస్. మీకు కూడా ఇలా జరగకూడదని ఈ వీడియో చేస్తున్నాను. మీకు ఏదైనా డౌట్లు ఉన్నా, లేకుండా ఇట్లాంటి ఏదైనా అనుభవం మీకు ఎదురైనా, లేకపోతే మీ దగ్గర ఏమైనా టిప్స్ అండ్ ట్రిక్స్ ఉన్నా నాకు చెప్పండి గాయస్, నేనైతే ఫాలో అవుతాను. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి గాయస్, లైక్ చేయండి. నచ్చకపోతే డిస్లైక్ కూడా చేయొచ్చు. మీ దగ్గర ఏదైనా టిప్స్ ట్రిక్స్ టిప్స్ ఉంటే నాకు చెప్పండి గాయస్, కామెంట్ రూపంలో చెప్పండి, నేనైతే ఫాలో అవుతాను. మీకు ఏ డౌట్ ఉన్నా కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను.